హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బండారు రాధాకృష్ణ విరచిత గల్పికగా ముల్లోకాల సృష్టికర్తలం మేమే అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ముల్లోకాల సృష్టికర్తలం మేమే. ఇక వినండి గల్పిక. నేను రాను, రానంటే రాను. అసలు నువ్వెవరు నన్ను రమ్మనడానికి? నా జీవితం నా ఇష్టం. నేను ఎక్కడ ఎలా ఉండాలంటే అలా ఉంటాను, ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉంటా. అంతేగాని నన్ను బలవంతంగా నువ్వు రమ్మంటే నేనెందుకు రావాలి? ఆయ్, అదంతా కుదరదు. నువ్వు నోరు మూసుకొని వెంటనే బయలుదేరు. ఇక్కడ నీ టైం అయిపోయింది. నువ్వు ఉండాల్సిన చోటు వేరే ఉంది. అదేమిటయ్యా, నీవెవరో నాకు తెలీదు. ఇప్పుడు వచ్చి సడన్గా బయలుదేరు, ఇక్కడ నీ పని అయిపోయిందంటే నేను పిచ్చివాడిని అనుకుంటున్నావా? నీ మాట విని నీ వెంట రావడానికి? సరేలే, పిచ్చివాడివో మంచివాడివో ఆ విచక్షణ ఇప్పుడు కాదు. నా వెంట వస్తే మా లోకంలో నీవేమిటో, ఎక్కడ ఉండాలో, ఏమి చెయ్యాలో అంతా నిర్ణయిస్తాను. అయినా ఇక్కడున్నావు కానీ నీ ఇష్ట ప్రకారమే బతుకుతున్నావా? ఇక్కడి ప్రభుత్వమో లేక బలవంతుడు ఏం చెయ్యమంటే అది చేస్తున్నావు. ఇక్కడ మాత్రం నీ జీవితం నీది కాదు కదా. ఇక్కడ ప్రభుత్వం ఏం చేయమంటే అది చెయ్యాలి. రాముణ్ణి మాత్రమే పూజించాలంది, ఆ పనే చెయ్యాలి. నీ ఇష్టదైవం వేరే ఉందంటే కుదరదు. భలేవాడివయ్యా, ఇక్కడ నా యాతన నేను పడుతున్నా. అయినా నీకెందుకయ్యా అసలు నన్ను రమ్మనడానికి? నువ్వెవరు? నీకు ఆ హక్కు ఎవరిచ్చారు? నా ఇష్టం ఉన్న చోట నాకిష్టం వచ్చినట్టు బతుకుతాను, కాదనడానికి నువ్వెవరు? నిజంగా నిన్ను చూస్తుంటే అమాయకుడు అని తెలుస్తుంది. ఇక్కడ బతుకుతున్నావు కానీ నీ ఇష్టం వచ్చినట్లు మాత్రం కాదు. సంఘం బిగించిన చట్టంలోనే బతుకుతున్నావు. పైగా ఆ సంఘం కూడా నీవు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ నియమావళికి కట్టుబడే పనిచేస్తుంది. కానీ నీదేదో సర్వస్వతంత్రునని, ఏదో స్వేచ్ఛగా బతుకుతున్నానని నాతో బొంకుతున్నావు. సంఘం ఆ పైన ప్రభుత్వం విధించిన గీత దాటలేవు. పైకి నేను మాటలు రాని జంతువును కాదు, నాకు ఆలోచించే శక్తి ఉంది. నా ఆలోచనల వల్ల ప్రపంచం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇప్పుడే కాదు, ముల్లోకాలు చుట్టి వచ్చాను. చంద్రునిపై కాలిడి అక్కడే కాపురం పెట్టబోతున్నాను. అటువంటి నన్ను నువ్వు తక్కువ అంచనా వేసి ఓరి అల్పుడా, అమాయకుడా, నా వెంట రా అంటే వచ్చేస్తానా? అసలు నువ్వెవరు చెప్పవలసిందేనా? అయితే విను, నిన్ను ఈ లోకంలో పుట్టించింది నేను. ప్రస్తుతం ఇక్కడ నీ పని అయిపోయింది. నీ స్థానంలో వేరే మనిషి వస్తాడు. ఇక నీ మాటలు కట్టిపెట్టి నా వెంటరా, మా లోకానికి తీసుకుపోతా. నిన్ను పుట్టించింది నేనే, ఈ లోకంలో బతకనిస్తున్నది నేను. నీ కాలం తీరింది కనుక మరో లోకంలోకి నిన్ను తీసుకెళ్లాల్సిన బాధ్యత నాదే. నా పేరు యమధర్మరాజు. ఓరి పిచ్చిరాజు, ధర్మరాజని యమధర్మరాజని పేర్లు పెట్టింది నేనే. రామాయణంలో పాత్రలు, భారతంలోని పాత్రలు అన్నీ సృష్టించింది నేనే. సూర్యుడని చంద్రుడని పేర్లు పెట్టింది నేనే. వాటిని చూపిస్తూ పిల్లల కథలు చెప్పిందే నేను. ఈ ప్రపంచంలో ప్రతి పాత్ర నేను సృష్టించినవే. ఓ యమధర్మరాజు, అసలు ముల్లోకాలను సృష్టించి నీకా పేరు పెట్టింది నేను. నీవెంత అల్పుడివో ఎంత అమాయకుడివో నాకు అర్థమైంది. బహుశా పాతకాలపు మనిషివి, నాగరిక మానవుని తెలివితేటలు అంచనా వేయలేక అమాయకంగా పాత అలవాటు ప్రకారం వచ్చి ఉంటావు. ఇప్పుడు తెలిసిందిగా, ఇక సెలవు తీసుకో. ఇంకా ఇక్కడే ఉంటే నా పిల్లలు చూసి నీవో వింత మనిషివని నిన్ను చెట్టుకు కట్టేసి అందరినీ పిలిచి జూలో మనిషిలాగా నిన్ను చూపిస్తారు. ఏదో దారి తప్పి అనాలోచితంగా వచ్చి ఉంటావు. ఇంకా మా ప్రభుత్వం కంటపడలేదేమో, లేకపోతే ఇక్కడ దొంగతనం కోసం వచ్చావని జైల్లో దోచేస్తారు. అయినా ప్రస్తుతం జైళ్ళు ఖాళీగా లేవు గనక బతికిపోయావు. లేకపోతే నా దగ్గరకు రాకముందే జైలు పాలయ్యేవాడివి. ఎందుకైనా మంచిది, వచ్చిన దారిన వెళ్ళు. ఇక్కడ అసలే రోజులు బాగోలేవు. నీవు ఏం మాట్లాడినా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నావని అరెస్టు చేసి జైల్లో తోయడానికి వెనుకాడరు. ముల్లోకాలు సృష్టించిన నాకే బురిడి కొట్టి నీ లోకానికి తీసుకుపోవటానికి వచ్చావంటే నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలయా. ప్రస్తుతం ఇక్కడ రాముడు, కృష్ణుడు, ధర్మరాజు నీలాంటి యమధర్మరాజులు ఎవరూ లేరు. ఉన్నది మనిషి మాత్రమే. తానే ఒక సమాజాన్ని నిర్మించుకొని, ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని, తన సమస్యలు తానే పరిష్కరించుకొని అభివృద్ధి బాటలో నడుస్తున్నాం. ఇప్పుడు నువ్వు వచ్చి వేల సంవత్సరాల నాటి ముల్లోకాల గురించి చెబితే ఎవ్వరూ నమ్మకపోగా నవ్విపోదురుగాక. అందుకని నా మాట విని వెళ్ళు నాయనా, నీకు నాకు మంచిది.
ఇదండి ముల్లోకాల సృష్టికర్తలం మేమే అంటూ బండారు రాధాకృష్ణ విరచించిన కల్పికను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఒక వ్యంగ్యాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.